టీడీపీ అధినేత chandrababu naidu విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. దాదాపుగా రెండు నెలలకు పైగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియ జరిగింది. ప్రచారాలతో అగ్రనేతలంతా బిజీ బిజీగా గడిపారు. క్షణం తీరిక లేకుండా ప్రజల్లోకి వెళ్లారు. పోలింగ్ ముగియడంతో వారు ఇప్పుడు కాస్త సేద తీర్చేందుకు సమయం దొరికింది. మరోవైపు జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో కాస్త టెన్షన్లో కనిపిస్తున్నారు కొంతమంది నేతలు. ఈ క్రమంలోనే రిలాక్స్ అయ్యేందుకు నేతలంతా విహారయాత్రలకు బయలుదేరుతున్నారు. ఇప్పటికే ఏపీ సీఎం జగన్ తన కుటుంబ సభ్యులతో కలిసి లండన్ వెళ్లారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జగన్ తిరిగి తాడేపల్లికి రానున్నారు. తాజాగా టీడీపీ అధినేత chandrababu naidu కూడా విదేశీ విహారానికి ప్లాన్ చేశారు. సుమారు రెండు నెలలకు పైగా ఎన్నికల ప్రచారం కోసం వరుస పర్యటనలతో తన మునకలైన ఆయన విశ్రాంతి కోసం విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఆయన ఆదివారం బయలుదేరి వెళ్లి ఆరు రోజుల తర్వాత తిరిగి రాష్ట్రానికి రానున్నారు. ఇక chandrababu naidu విదేశీ టూర్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వీరస్వామి ఫోన్ ద్వారా అందిస్తారు. వీరస్వామి, చెప్పండి.
శివాని, మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu హైదరాబాద్ నుంచి అమెరికాకి బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట మాత్రం భువనేశ్వర్ కూడా వెళ్ళడం జరిగింది. వైద్య పరీక్ష నిమిత్తం ఆయన అమెరికా వెళ్ళినట్టు పార్టీ వర్గాలు ఇప్పటికే వెల్లడించిన పరిస్థితి నెలకొంది. ఆయన గతంలోనూ వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఐదారు రోజులు ఆయన మళ్ళీ ఆ తిరిగి రానున్నారు. ఎందుకంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మాత్రం నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే దాదాపు అమెరికా వెళ్ళిన chandrababu మరో ఐదు రోజుల్లో మాత్రం తిరిగి వస్తాయని వస్తారని చెప్పి పార్టీ వర్గాలు వెల్లడించిన పరిస్థితి నెలకొంది. కుమారుడు లోకేష్ కూడా అమెరికా ఇప్పటికే వెళ్ళిన పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి కూడా ఏదైతే ఉందో ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా లండన్ కుటుంబ సభ్యులతో కూడా విహారయాత్రకు వెళ్లారు. దానికి సంబంధించి కూడా ఆ ఇక్కడికి అధికారులు కూడా వెళ్ళడానికి అనుమతి ఇచ్చిన నేపథ్యంలో గ్రీన్ సిగ్నల్ ఉండడంతో లండన్ మాత్రం వెళ్ళిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో దాదాపు చూసుకున్నట్టు మాత్రం కొంతమంది కొన్ని పార్టీల నేతలు విదేశాలకు వెళ్ళడం మాత్రం ఏదైతుందో ఎన్నికల హడావుడి అయిపోయిన తర్వాత మాత్రం విహారయాత్రకు కొంతమంది వెళ్తుంటే కొంతమంది మాత్రం వైద్య పరీక్ష నిమిత్తం మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu వెళ్ళిన పరిస్థితి నెలకొంది. దీంతో చూసుకుంటే పవన్ కళ్యాణ్ కూడా విదేశీ టూర్ కూడా వెళ్తాడని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు పొందుతుంది. దీనికి సంబంధించి ఎప్పుడు వెళ్తాడనేది తేదీ ఇంతవరకు ఖరారు కాలేదు. ఇప్పటికి మాత్రం నేతలు అగ్రనేతలు అందరూ కూడా విదేశాలకు వెళ్తున్న మాత్రం కింది స్థాయి నేతలు మాత్రం కొద్దిగా ఊపిరి పీల్చుకుంటున్నట్టు ఉంది. హడావుడిగా ఎప్పటికప్పుడు మాత్రం హడావుడిగా ఉన్న ఆ రాజకీయ పార్టీల నేతలు మాత్రం ఆ ఇప్పుడు ఈ హడావుడి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సమయం వస్తుందో రాదో అని చెప్పేసి ఈ సమయాన్ని మాత్రం ఇప్పటికి విదేశాలకి ఆ సమయం కేటాయించిన పరిస్థితి నెలకొంది. కుటుంబ సభ్యులతో కూడా వెళ్ళడం జరిగింది. మరో ఐదు రోజుల్లో మాత్రం ఆ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu తిరిగి ఆ ఆంధ్రప్రదేశ్ కు రానున్నారు. Shivani.
Right, thanks for the updates Veeraswamy.